హాయ్ అండి, అంతా బాగున్నారా అండి? వాతావరణం మబ్బులు పట్టి చిరు చిరు జల్లులతోటి సాయంత్రం ఏదైనా స్నాక్స్ చేద్దామని వెతికితే బెండకాయలు కనిపించాయండి ఇంట్లో. వాటితోటే తయారు చేస్తున్నాను నేను. వాటిని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి పెట్టాను చక్రాల్లాగా. వాటి కోసంగా బియ్య పిండి, మొక్కజొన్న పిండి, శనగపిండి, జీలకర్ర, కారము, వేరుశనగ గుళ్ళు, గరం మసాలా పొడులన్నీ ఒకటొకటిగా మనం కట్ చేసి పెట్టుకున్న బెండకాయ ముక్కల్లో కలిపేసుకోవాలండి. అన్ని పళ్ళు ఒకటి తర్వాత ఒకటి కలిపేసుకోవాలి. కొద్దిగా వాటర్ వేసుకోవాలండి. ఊరికలా వాటర్ చిలకరించుకోండి. నేను ఏ బౌల్స్ తోటి వేస్తున్నానో దాంతో వాటర్ వేసానండి. ఎన్ని మహా తిప్పి కొడితే 2 స్పూన్ల వాటర్ ఉంటుంది అంతేను. ఊరికి అలా చిలకరించుకోవాలి, మొత్తం బాగా కలుపుకోవాలి. ఒక స్పూను గరం మసాలా పొడి కూడా వేసుకోండి, బాగుంటుంది. 2 స్పూన్ల ఆయిల్ కూడా వేసాను. అలా వేసుకుంటే బాగా క్రిస్పీగా వస్తాయండి ఇవి. బాగా కలుపుకోవాలి వీటిని. మొత్తం పిండి ముక్కలకు పట్టేలాగా బాగా కలుపుకోవాలి. తరువాతనే కొద్దిగా లైట్గానండి, ఎక్కువ అసలు వాటర్ వేయకూడదు. వేస్తే ముక్కలకి పిండి పట్టదండి, వేరైపోతుంది. అందువల్ల ఎక్కువ వేయకూడదు. చివరిలో తగినంత ఉప్పు మాత్రం చాలా జాగ్రత్తగా వేసుకోవాలండి. ఊరికలా చిలకరించుకోవాలంతేను. నేను కొంచెమే వేసానండి. ఊరికలా వేసామంటే వేసామన్నట్టు వేసుకోవాలి. వాటరు ముక్కలకు పట్టేలా కలుపుకోవాలి. తర్వాత పొయ్యి మీద బాండీ పెట్టుకుని డీప్ ఫ్రై కోసం ఆయిల్ వేసుకుని ఇలా కొంచెం కొంచెంగా వేసుకొని బాగా గోల్డ్ కలర్ వచ్చేదాకా వేపుకొని తీసుకోవాలి. చాలా ఫాస్ట్గానే ఏగిపోతాయండి ఇవి. దగ్గరుండి జాగ్రత్తగా తీసుకోవాలి. బాగా గోల్డ్ కలర్ వచ్చాయి చూడండి. ఇప్పుడు తీసేసుకుంటే చాలా బాగుంటుంది. బాగా క్రిస్పీగా వస్తాయండి. గెంటితో అలా మీరు తట్టి చూసినా కానీ మీకు ఆ సౌండ్ని బట్టి కూడా అర్థమైపోతుంది. ఈ ఫ్రైకి ఆయిల్ కూడా అంత ఎక్కువగా పీల్చదండి. నేను పోసిన ఆయిల్ పోసినట్టే ఉండిపోయింది. లైక్ చేయండి, షేర్ చేయండి, కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. వీడియో ఆన్ చేయంగానే ఒక లైక్ చేయండి. అసలు నాకు లైక్లే రావడం లేదండి. వీడియో స్కిప్ చేయకుండా చివరికంటా చూడండి. ఎమ్మి ఎమ్మి అయినా లేడీ ఫింగర్ ఫ్రై సమయానికి ఏముంటే అవి కూరగాయలతోటి ఇలా ఫ్రై చేసుకోవచ్చండి, చాలా బాగుంటుంది. కొద్దిగా మినపగుళ్ళను కూడా వేపి కలుపుకుంటే చాలా టేస్టీ టేస్టీగా ఉంటాయండి. ఒక 5-6 పచ్చిమిరపకాయలండి అలా చిన్న ఘాటు పెట్టి వేసేసాను. చాలా బాగుంటాయండి ఇందులోకి అవి. లాస్ట్లో కొద్దిగా గార్నిష్ కోసం కరివేపాకు. Thank you for watching.